పాకిస్తాన్ ఉగ్ర శిబిరాలపై భారత ఆర్మీ దాడుల పట్ల ఏపీకి చెందిన పహల్గాం బాధిత కుటుంబ సభ్యులు స్పందించారు. ఉగ్రవాదుల చేతిలో మరెవరూ ప్రాణాలు కోల్పోకుండా భారత్ మరింత గట్టిగా బుద్ధి చెప్పాలన్నారు. భారత్ చేపట్టిన ఆపరేషన్ సింధూర్పై నెల్లూరు జిల్లాకు చెందిన మధుసూదన్ రావు కుటుంబ సభ్యులు మాట్లాడారు. పాక్ ఉగ్ర స్థావరాలపై దాడులు చేయడం సంతోషంగా ఉందన్నారు. ఉగ్రదాడిలో తన అన్న ప్రాణాలు కోల్పోవడం చాలా బాధగా ఉందన్నారు మధుసూదన్ చెల్లెలు విజయలక్ష్మి. దేశంలో ఉగ్రవాదులు లేకుండా చేసినప్పుడే మధుసూదన్కు నిజమైన నివాళి అని అన్నారు.
పెహల్గాం దాడుల గురించి మీ అందరికీ తెలిసిన విషయమే. 26 మంది బలి తీసుకున్నారు అమాయకుల్ని. అందులో మేము కూడా ఇంపాక్ట్ అయ్యాము. కానీ కేంద్ర ప్రభుత్వము రెస్పాండ్ అయిన విధానము, మొట్టమొదటిగా సింధు జలాలని ఆపటము, వాళ్ళ మీద ఆర్థికంగా దెబ్బకొట్టటము, ఈ మిల్క్ ప్రోడక్ట్స్, మెడిసిన్స్ వాటి మీద ఇంపాక్ట్ అవ్వటము, వాళ్ళని ఆర్థికంగా దెబ్బకొట్టడం అనేది, ఆ తరువాత ఈ ఆపరేషన్ సింధూర్ అనేది జరగటము, పరామర్శించిన విధానము, ఎంతమంది దగ్గరుండి మా బావగారు అంతా కోఆర్డినేట్ చేస్తూ మాకు చాలా బాగా ఎంతో కొంత అసలు మాకు ఏం జరిగిందనేది అర్థం కాని పరిస్థితుల్లో ఇంతమంది ఓదార్పు అనేది అదొక్కటే మాకు కొంచెం రిలీఫ్గా అనిపించిందండి. మా తల్లిదండ్రులకి ముఖ్యంగా మేము ఫేస్ చేయలేని పరిస్థితి, వాళ్ళకి ఏం చెప్పాలో తెలియని పరిస్థితి. వాళ్ళని మాకు పొలిటీషియన్స్ గురించి అవంతా తెలియదండి, కానీ ఎంతమంది వచ్చారు, ఏ విధంగా రెస్పాండ్ అయ్యారు, ముఖ్యంగా మరి పవన్ కళ్యాణ్ గారు రెస్పాండ్ అయిన విధానము మాకు అసలు మా ఇంట్లో మనిషిలాగా చాలా ఆనందం వేసిందండి. అది ఈరోజు ఉదయాన్నే లేచినప్పుడు స్టేటస్లో చూశానండి. ఇంతవరకు మాకు మేము ఫాలో కూడా అవ్వలేకపోతున్నాం. ఈ ఒక పవన్ కళ్యాణ్ గారిది మాత్రమే మేము చూసాము. ఇది అవ్వటం, ఆపరేషన్ సింధూర్ అని పెట్టటము, అది చాలా బాగా, అది చెప్పలేని ఫీలింగ్ అండి మాటల్లో.
సింధూర ఆపరేషన్ పేరుతో మన భారత ప్రభుత్వము, ముఖ్యంగా మోడీ గారు గట్టి నిర్ణయం తీసుకొని ఈరోజు అర్ధరాత్రి సుమారు 9 ఉగ్రవాద స్థావరాలపైన దాడులు చేసి ఉగ్రవాదులను హతమార్చడం జరిగింది. ఇది భారతదేశానికి ఒక ఊరట. అదేవిధంగా భారతదేశం అంటే పాకిస్తాన్ కానీ పాకిస్తాను ఉగ్రవాదులు కానీ గుండెల దడలు స్టార్ట్ కావాలా, ఆ విధంగా భారత ప్రభుత్వం తీసుకోవాలని, భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా ఉండాలని నేను కోరుకుంటున్నాను. మధుసూదన్ రావు ఒక అమాయక వ్యక్తిని బలి తీసుకోవడం జరిగింది ఉగ్రవాదులు. అది యావత్తు భారతదేశానే కాకుండా ముఖ్యంగా మన కావలి పట్టణాన్ని ఆ రోజు చాలామంది చెబుతున్నారు, 2 రోజులు 3 రోజులు అన్నం తినకుండా చాలామంది ఉన్నారంటే అది ఎంత బాధాకర విషయమో మనం అందరం గ్రహించాలి. ఉగ్రవాది అనేవాడు లేకుండా, భారతదేశం వైపు చూడకుండా, పాకిస్తాన్ ఆర్మీ కానీ పాకిస్తాన్ ఉగ్రవాది అనేవాడు లేకుండా చేయాలని నేను కోరుకుంటున్నాను.
రాత్రి నుంచి న్యూస్ చూస్తున్నామండి. ఉగ్రవాదులను ఏర్పారేస్తున్నారని చెప్పి కాల్చివేతలు జరుగుతున్నాయని, కనీసం ఒక 200-300 మంది ఉగ్రవాదులు హతమయ్యారని మన ఆర్మీ నుంచి. ఇది నిజంగా చాలా సంతోషకరం మా ఫ్యామిలీకి. ఇంత బాధలో, ఇంత దుఃఖంలో లాస్ట్ 10 రోజుల నుంచి మాకు వచ్చిన ఒకే ఒక చిన్న సంతోషం ఏంటంటే ఇదేనండి. ఆ ఉగ్రవాదుల్ని చంపడం అనేది నిజంగా రాత్రి నుంచి మా ఫ్యామిలీ అందరు కానీ, మా ఫ్రెండ్స్, మా బంధువులు అందరూ చాలా సంతోషం వేసింది. ఇది పాకిస్తాన్ ఎకనామీని దెబ్బతీయండి, పాకిస్తాన్ అడ్మినిస్ట్రేషన్ దెబ్బతీయండి. ప్రతి ఉగ్రవాది ఇంకొకసారి భారతదేశం మీద కన్నెత్తి చూడాలన్నా కూడా ఉద్యోగ పోయాలండి వాళ్ళు. అలా అలా ఆ విధంగా ఇదే ఛాన్స్ మనకి, మళ్ళీ మళ్ళీ మనం వెయిట్ చేయకూడదండి. ఈ ఛాన్స్ని ఉపయోగించుకొని మొదలు పెట్టాం కాబట్టి దయచేసి ఎండ్ చేసి రాని వెయిట్ చేస్తాను. ఖచ్చితంగా మోడీ మీద నమ్మకం ఉండింది, ఒక్కరోజైతే వస్తుందని. ఇంకోటి సింధూరం అని పెట్టడంలోనే మాకు చాలా సంతోషం. ఎందుకంటే 26 మంది సింధూరం తీసేసిన ఉగ్రవాదుల మీద ఆపరేషన్ సింధూరం అని పెట్టడంలోనే ఆ ఆపరేషన్ నేమే మాకు చాలా.